సంవత్సరంలో దేవుని నుండి నువ్వు ఏమి ఆశిస్తున్నావో నాకు తెలియదు. ఈ సంవత్సరంలో నువ్వు దేవుని నుంచి ఏం పొందుకోవాలని అనుకుంటున్నావో నాకు తెలియదు. కానీ గడిచిన సంవత్సరం మాదిరి ఈ సంవత్సరంలో కూడా నీ యొక్క జీవితం ఉన్నట్లయితే ఆ నూతన క్రియ మన జీవితంలో చేయబడదు. నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయము ప్రారంభము కావాలి అంటే, మన జీవితంలో దేవుడు ఒక నూతన అధ్యాయం మొదలు పెట్టాలి అని అనుకుంటే, నీ దైవికమైనటువంటి ఆలోచన, నీ ఆత్మీయమైనటువంటి స్థితి, నీ యొక్క జీవన విధానము, నీ పద్ధతి, నువ్వు నడిచే విధానము, నువ్వు మాట్లాడే విధానము, నువ్వు చేసే క్రియలు, మనం అడుగులు వేసే ఆ అడుగులు దేవునిని మహిమపరుస్తున్నాయా, లేకపోతే మన జీవితము ద్వారా దేవుని నామానికి అవమానం తెచ్చే రీతిగా ఉందా ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఆ పరిశీలన చేసుకున్నటువంటి క్రమంలో దేవుడు మనకు ఏదైనా తలంపు ఇచ్చి, ఏదైనా మాట్లాడి, ఏదైనా ఆలోచన కలగజేస్తే దాని నుండి మనము వైదొలిగి దేవుని వాక్యానికి సరితూగే రీతిగా నీ జీవన విధానాన్ని సరి చేసుకున్నప్పుడు మాత్రమే ఆ నూతన క్రియ మన జీవితంలో చేయబడుతుంది. ప్రియ దేవుని సంగమా, ఈ నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నేను చెప్పాను, పునరుద్ధరణ సంవత్సరము, ఏడు రెట్లుగా పునరుద్ధరణ సంవత్సరము దేవుడు చేయబోతుండు అని ఎప్పుడైతే ప్రకటించానో, చాలా మంది జీవితాలలో అనేకులు నాకు ఫోన్ చేసి చెప్తా ఉంటున్నారు ఏంటంటే, దేవుడు మా జీవితంలో కార్యాలు మొదలు పెట్టాడని అనేకులు ఫోన్ చేస్తా ఉంటున్నారు. మన అనేక ప్రాంతాలలో నాతో కనెక్ట్ అయిన వారు నా సంఘాలలో. నీ జీవితంలో కూడా దేవుడు నూతన క్రియ చేయాలి అంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, మునుపటి వాటితోటే నువ్వు కొత్త సంవత్సరంలోకి వస్తే దేవుడు నూతన క్రియ నీ జీవితంలో ప్రారంభించాడు. ఎంతమంది కోరుకుంటున్నారు దేవుడు నా ఎడల ఒక నూతన క్రియ చేయాలని, దేవుడు నా ఎడల కదలించబడాలి, దేవుడు నాతో పాటు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నేను దేవునితో నడవాలి, దేవుడు నాతో నడవాలి అని అనుకున్న వారు ఉంటే, పాతవి విడిచిపెట్టి విడిచిపెట్టి మనము కొత్త సంవత్సరంలోకి ఏ రీతిగా క్యాలెండర్ మార్చుకొని ఏ రీతిగా వచ్చామో ఆ రీతిగా కాకుండా దేవునితో మన ఆత్మీయ స్థితిని దిద్దుకున్నప్పుడు మాత్రమే నూతన క్రియ నీ ఎడల చేయబడుతుంది. కొత్త సంవత్సరం అనేది ఒక కొత్త అవకాశం మన జీవితంలో, ఒక కొత్త అధ్యాయం మన జీవితంలో, కొత్త జీవితం మన జీవితంలో. కనుక మనము వాక్యముతో దినదినము కూడా పరిశీలన చేసుకుంటూ దినదినము కూడా మనము దేవునిలోకి.